చిరుధాన్యాలు, ప్రకృతి సహజసిద్ధంగా వచ్చిన ఫ్రూట్స్, ఫలములు, ఇక ఇలాంటి వాకింగ్ ఇవన్నీ చేస్తే ఆసుపత్రులకు దూరంగా ఉండొచ్చు అంటారు.
వాకింగు, అందరికీ ఆరోగ్యం వస్తుంది, అందరికీ ఆరోగ్యం వస్తుంది.
ఓకే,
ఇంకా ఎవరికన్నా జెనెటికల్గా ప్రాబ్లం ఉండి వాళ్ళకి ఏదన్నా వస్తే ఇప్పుడుండే హాస్పిటల్సే చాలా ఎక్కువ అన్నమాట. ఇంకా హాస్పిటల్ని పెంచి పోషిస్తాను, ఇంకా డిమాండ్ ఉంది అంటే మానవాళి వెనక్కిపోతూ ఉంది, మానవాళి చాలా డ్యామేజింగ్గా ఉంది అని అర్థం. సో ఎప్పుడు డాక్టర్ దగ్గరికి పోయే అవసరం లేకుండా ఉండే ఒక అద్భుతమైన ఆరోగ్యాన్ని సొసైటీకి అందించగలిగిన విధానం ఏదైతే ఉందో అది అల్టిమేట్గా మనుషులు నిలుపుతుంది.
చివరిగా ఒకటే చెప్పండి సార్, చివరిగా ఒకటే ప్రశ్న. ఇప్పుడు మానవాళిని భయపెడుతుంది మధుమేహము. ఈ షుగర్ వ్యాధి అనేది చాలా పెద్ద వ్యాధిగా మారిపోయింది. insulin స్టేజ్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నమాట. insulin లేకపోతే కష్టం అన్నట్టు, రోజు insulin తీసుకోవాలి. అలాంటి వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఇక ఈ ఒబేసిటీ ఎక్కువైపోయారు, ఈ బెల్లి అనేది ఎక్కువైపోయింది. ఆ ఒబేసిటీ తగ్గాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఈ రెండు.
సస్టైన్ రిలీజ్ ఆఫ్ గ్లూకోజ్ అంటే గ్లూకోజ్ని ఐదు గ్రాములు ఎప్పుడు బాడీలో ఉండేట్లుగా చూసుకునే విధానము ఏదైనా పర్వాలేదు. అది అంటే మనం నాలుగు ఇడ్లీ వడ ఒక కాఫీ తాగితే ఎనభై నుంచి నూరు గ్రాములు గ్లూకోజ్ ఒకేసారి వచ్చి పడితే ఐదు గ్రాములు వాడుకొని ఇంక డెబ్బై ఐదు గ్రాముల్ని బాడీ ఎత్తిపెట్టుకొని పొట్టలో పెట్టి ఏడబెట్టి ఆడబెట్టి అట్ట చేస్తుందో అట్లా లేకుండా సిరిధాన్యాలను తింటూ బాగా లిఫ్ట్లు ఎక్కకుండా మెటికలు ఎక్కకుండా పొద్దున్నే అరగంట గంట గంట నడవాల, మధ్యలో కూడా వీలైనంత నడుస్తూనే ఉండాలి. అట్ట చేసుకుంటూ ఈ హై పీచు పదార్థం ఉండే ఫుడ్ను తిని ఎక్కువ గంటలు మనము ఫుడ్ జోలికి పోకుండా మధ్యలో మిన్సింగ్ ఏమి చేయకుండా ఉంటే అందరికీ షుగర్ రివర్స్ అవుతాయి. చాలామందికి రివర్స్ అయినది. మా గ్రూప్స్లో కూడా చాలామంది దాని నుంచి బయటపడినారు. చిన్నగా వాళ్ళు జీవన విధానం మార్చుకొని వాళ్ళే మారేది కాకుండా ఇంకా చాలామందిని మార్చేదాన్ని కూడా ట్రై చేస్తూ ఉంటారు. సో అందరికీ పాసిబుల్ ఈ సిరిధాన్యాలను తింటూ వాటితో పాటు జొన్నలు సద్దలు కూడా సగం రోజులు సిరిధాన్యాలను, సగం రోజుల్లో రాగులు. మీ లోకల్గా ఏ ఫుడ్ అయితే, మాకు రాయలసీమలో చిత్తూరు జిల్లాలో రాగులు ఎక్కువ. సో ఒక రోజు సిరిధాన్యం, ఇంకో రోజు రాగులు, ఇంకో రోజు ఇంకో సిరిధాన్యం, ఇంకో రోజు రాగులు, అట్లా సగం రోజు రాగులు సగం రోజు సిరిధాన్యాలు తింటా ఉన్నా నేను. అంటే నేను ఎందుకంటే నేను పర్టికులర్గా అది ఎందుకు చూస్ చేసుకున్నానంటే నేను ఎనభై రెండు నుంచి డెబ్బై నాలుగుకి వచ్చేసా వెయిట్. సో డెబ్బై నాలుగుకి వచ్చాక నాకు కొంచెం వీక్నెస్ అనిపించింది. నేను మళ్ళీ వెయిట్ పెరగాలని అనుకున్నా. సో సిరిధాన్యాలతో కష్టంగా ఉండింది, ఫుల్గా తిన్నా కానీ వెయిట్ పెరగడం లే. అందుకని రాగులు మొదలుపెట్టినా మళ్ళీ ఐదు కిలోలు పెరిగి ఎనభైకి వచ్చిన, ఇప్పుడు బాగుంది కరెక్ట్గా. సో ఎవరు ఏం చెప్పినా, నేను చెప్పినా ఇంకెవరు ఎవరు చెప్పినా మనం కూడా ఆలోచించి ఒబిసిటీ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఓన్లీ సిరిధాన్యాలతో ఏమీ ఇష్యూస్ లేకుండా బాగుంటే సిరిధాన్యాలనే తింటూ చిన్నగా insulin తగ్గించుకుంటా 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 మళ్ళీ ట్యాబ్లెట్ కూడా కొంచెం తగ్గించుకుంటా సిక్స్ మంత్స్ గ్యాప్లో దాని నుంచి షుగర్ నుంచి diabetes నుంచి పూర్తిగా బయటపడి జీవన విధానం మార్చుకుంటే అందరికీ ఇది పాసిబుల్. ఏ జబ్బు అని కాదు. ఎట్లయితే ఇంత ముందర మనం అనుకున్నట్లు మంచి పేడెరువులేసి గొర్రెలు వేస్తే చెట్లు ఆరోగ్యంగా ఉంటాయో, రైట్ ఫుడ్ వేస్తే అన్ని ప్రాబ్లమ్స్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలనే గొప్ప ఇంటెలిజెన్స్ మన బాడీకి ఉంది. దాన్ని అలో చేస్తే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా, ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా, ఫిజికల్గా, సైకలాజికల్గా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు.
ఇంకొక చిన్న విషయం సార్, పురిటి బిడ్డలు ఉంటారు కదా, అంటే తల్లి పాలే శ్రేయస్కరం వాళ్ళకి.
అవును అవును
పుట్టి పా బిడ్డ పుట్టిన వెంటనే తల్లి పాలు ఇవ్వడమే చాలా శ్రేయస్కరము, ఖచ్చితంగా ఇవ్వాలంట. అదేదో ముర్రు పాలు అన్నది అంటారు కదా, అలా అయితే ఇప్పుడు చాలామంది తల్లుల్లో ఈ పాల ఇది అనేది తగ్గిపోతుంది అనమాట.
అవును అవును.
దానికోసం ట్యాబ్లెట్స్ వేసుకోవడం లేదా ఆకుకూరలు తినడం అయినా కూడా సరిపోదు, దానికోసం డబ్బా పాలు ఇస్తుంటారు. ఆ తల్లి పాలు తక్కువైనప్పుడు డబ్బా పాలకు బదులు పిల్లలకి ఏం పెడితే బాగుంటుంది?
యాక్చువల్గా తల్లికి బాగా పాలు రావాలంటే మనకు రాయలసీమలో ముఖ్యంగా డెలివరీ అయిన ఆవుకి సద్దలను ఉడకబెట్టి సద్దలు గింజి పెడతారు. సో సద్దలు తింటే ఆటోమేటిక్గా పాలు ఎక్కువవుతాయి. తల్లులందరూ సజ్జ గింజి తాగండి, మీకు వేరే అన్నమో సద్ద సంగటో సద్ద రొట్టె చేసుకునే ఓపిక లేకపోతే హ్యాపీగా సజ్జ గింజి పొద్దున రెండు గ్లాసులు, మధ్యాహ్నం రెండు గ్లాసులు, సాయంత్రం రెండు గ్లాసులు మీ ఫుడ్తో పాటు సద్దలతో ఆటోమేటిక్గా పాలు ఇంప్రూవ్ అవుతాయి. ఒక వారం సజ్జలు, ఒక వారం రాగులు తాగితే కాల్షియము, ఐరన్, దాంట్లో బెల్లం వేసుకుంటే మినరల్స్ అన్నీ ఫుల్గా వచ్చేస్తాయి. అంటే ఒక వారము బెల్లము, తాటి బెల్లం వేసిన సజ్జ గింజి, ఇంకో వారం తాటి బెల్లం వేసిన రాగి గింజి, దాంతోపాటు సీజనల్ ఫ్రూట్స్, ఒకరోజు నువ్వుల లడ్డు, ఇంకో రోజు వేరుశనగ గింజలు బెల్లము, ఇంకో రోజు పచ్చి కొబ్బరి బెల్లము, ఇట్లా మూడు రోజులు మూడు రోజులు మార్చుకుంటా ఒక రోజు మార్చుకుంటా పోతే ఆటోమేటిక్గా రెండు నుంచి మూడు పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది, పాలు ఉత్పత్తి అయితే అది బాగుంటుంది. మరీ తగ్గిపోతే పాలు రాకుండా ఉండే పరిస్థితుల్లో నువ్వుల పాలు, కుసుమల పాలు ఇలాంటివి, అంటే కుసుమలు అంటే తెల్ల కుసుమలు అంటారు, సాఫ్లవర్ అంటాం, కర్డీ అంటారు హిందీలో, దీన్ని సఫోలా అనే బ్రాండ్ కూడా ఉంది. సో ఆ తెల్ల కుసుమల్లో రాత్రి నానబెట్టి దాన్ని రుబ్బితే తెల్లగా పాలు వస్తాయి. అంటే నూరు గ్రాములు రుబ్బితే ఒక ఏడు వందల యాభై ఎంఎల్ పాలల్లో మనము ఆవు పెరుగుతో తోడు పెడితే దాంట్లో లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా అభివృద్ధి చెందుతుంది. అది గట్ బ్యాక్టీరియా అన్నమాట, ప్రోబయాటిక్స్ అంటాం. సో దాన్ని రెండు స్పూన్లు మూడు స్పూన్లు తాగిపిస్తే చిన్నపిల్లలకి మంచి పొట్టలో అంతా మంచి బ్యాక్టీరియా ఉండి చెడ్డ బ్యాక్టీరియా ఏదన్నా పోతే వాడి మోషన్స్ గీషన్స్ రాకుండా వాటిని ఈ బ్యాక్టీరియా చంపుతాయి. ప్రోబయాటిక్స్ అంటాం. అంటే యాంటీబయాటిక్ అంటే బాంబు వేసినట్లు, అంటే ఏ బ్యాక్టీరియాని చంపేసేది యాంటీబయాటిక్. సో మన పిల్లలకి యాంటీబయాటిక్ ఇచ్చామంటే వాడికి ఎప్పుడు జబ్బులు ఉంటాయి ఇట్లే. సో యాంటీబయాటిక్ అనేది అల్టిమేట్. ఇంకా వీడు కాదు, వీడికి చాలా కష్టంగా ఉంది నాయనా పోతాడేమో అనుకుంటే తప్ప యాంటీబయాటిక్ వాడకూడదు. ఇప్పుడు చిన్న చిన్న జబ్బుల కంటే యాంటీబయాటిక్ వేస్తాను. సో యాంటీబాడీస్ అంటే నీ ఓన్ బాడీ మీద నువ్వు ఫైట్ చేపిస్తా ఉండవు. అట్లా లేకుండా కుసుములు పాలు చేసుకోవచ్చు. సజ్జలతో నానబెట్టి సజ్జలు రుబ్బితే పాలులాగా వస్తాయి. నూరు గ్రాములు రుబ్బితే అర లీటర్, చిక్క కావాలంటే అర లీటరు, లేదు ఇంకొంచెం పోసుకొని పాలు అట్లే అయినా దాంట్లో బెల్లం వేసి తాగిపించవచ్చు. లేదు దాన్ని తోడుపెట్టి మామూలుగా పెరుగులా గట్టిగా కాదు కానీ లాక్టిక్ లాక్టోబాసిలస్ పెరుగులాగా అంటే దాంట్లో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. దాన్ని ఆ పెద్దోళ్ళు అయితే ఒక అన్నంలో వేసుకొని తిన్నారనుకో సూపర్గా ఉంటుంది. కడుపు మంటలు, కడుపు అసిడిటీలు, అల్సర్లు అన్నీ పోతాయి. ఇరిటబుల్ బౌల్ సిండ్రోము, ఇరిటేషను, ఫ్రీక్వెంట్గా మోషన్ పోయి అన్నీ సర్దుకునేస్తాయి. సో కుసుమ పాలు, సజ్జల పాలు, జొన్నల పాలు, నువ్వుల పాలు, వేరుశనగ గింజల పాలు, ఇవన్నీ వారం వారం మార్చి మార్చి తీసుకోవచ్చు.
Okay,
మా ప్రకృతివనం గ్రూప్లో ఉండే ఎనిమిది వేల మంది సభ్యులు చాలామంది ఇది పాటిస్తున్నారు. దాంట్లో కూడా వాళ్ళు మహిళలు వాళ్ళందరూ రకరకాలుగా ఈ సిరిధాన్యాలతో ఆహారాలు ఇవన్నీ చేసి గ్రూప్లో కూడా పెడతా ఉంటారు. అందరికీ ఆరోగ్యం బాగుంది. సో ఈ ఆరోగ్యం అనేది మీ iDream న్యూస్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి ఈజీగా అట్లా అందించేద్దాం. మనకేమి కమర్షియల్గా మనకేమి మనకు మందుల షాపులో ఇదో అదో ఏమీ లేవు. సో మా ఇంట్లో డాక్టర్లు ఉన్నా కానీ నేను ఇట్లా మాట్లాడగలిగిన ఫ్రీడమ్ నాకుంది కాబట్టి నేను చెప్పగలుగుతాను. ప్రాబబ్లీ మీకు కూడా ఏమి బిజినెస్లు, ఫార్మా బిజినెస్ లేవు కాబట్టి మీరు కూడా ఇది కరెక్ట్గా ప్రమోట్ చేసి ప్రజా ఆరోగ్యం ఉండి మిగిలిన వాళ్ళకు ఉండేది ఉంటుంది. అంతేకాని ప్రజల ఆరోగ్యాన్ని, వాతావరణాన్ని కాలుష్యం చేసి జలవనరుల్ని నాశనం చేసి మన బిజినెస్ పెంచుకోవాలనేది దుర్మార్గము.
thank you sir.
దాని నుంచి మానవాళి బయటపడితేనే మానవులతో పాటు సమస్త జీవులు కూడా ఆనందంగా ఉంటాయి. ఇప్పుడు మానవులతో పాటు అవి కూడా ఎక్స్టింక్ట్ అయిపోతా ఉన్నాయి. మానవుల దెబ్బకి అవి కూడా ఎక్స్టింక్ట్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు సూపర్ పవర్ అంటే ఏ కంట్రీ అంటే ఎక్కువ ఆటం బొమ్మలు తయారు చేసిన కంట్రీ అమెరికా సూపర్ పవర్ అంటారు. మంచి ఆహారం తయారు చేసే భూటాను, మన సిక్కిం ఆర్గానిక్ స్టేట్, మన దే మన మన దేశంలో First state Sikkim.
Organic.
Sikkim లాగా ప్రతి స్టేట్ ఇక్కడ తయారయ్యి ఈ కెమికల్స్కు దూరంగా ఉంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
మీకు ఎంతమంది సంతానం సార్?
నాకు ఇద్దరు పిల్లలు. మా అబ్బాయి ఇంజనీరింగ్ అయిపోయి ఇప్పుడు మాతోనే వ్యవసాయం పనులకు వచ్చినాడు, మా పనులు అన్నీ చూసుకుంటున్నాడు. మా అమ్మాయి రిషివేల్లో పదేళ్ళు చదివి, ఆమెకి వెన్నెల ఆమె పేరు, అబ్బాయి పేరు కిరణ్. ఆమెకి ఇంటర్లో ఎకనామిక్స్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చింది, ఐసీఎస్సీలో నైంటీ సెవెన్ మార్క్స్ అగ్రిగేట్ వచ్చింది. కానీ ఆమె ఎప్పుడు చదివినట్లే కనపడలా. ఆమె ఫైవ్ టెన్ ఉంటుంది, లాంగ్ జంపు, హై జంపు, మట్టితో బొమ్మలు చేసేది, ఫైవ్ టెన్ మంచి ప్రింటింగ్ చేస్తుంది, డ్రాయింగ్ అంటే ఆమె కాదు చాలామంది రిషివేల్లో రకరకాల అన్నీ అన్నీ చెప్పేసి తబలా కొడుతుంది, అన్నీ చేస్తుంది.
హైట్ ఫైట్ అని ఉంటారా? అంటే ఋషివ్యాలీలో వాళ్ళందరికీ ఆర్ట్ అనేది ఒక ఇది అదే.
మాకెవరికి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వస్తుంది తెలియదు. ఎకనామిక్స్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చినా ఆమె అజీం ప్రేమ్జీ యూనివర్సిటీ బెంగళూరులో పోయి ఫిలాసఫీ తీసుకునే సబ్జెక్టు. ఇప్పుడు ఫిలాసఫీ కూడా బోర్ అంటా ఉంది.
ఇటీవల మీ ఇంటికి అగ్రికల్చర్ అంటే వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు ఏమొచ్చారంట?
మాకు రీసెంట్గా రాజశేఖర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, విజయ్ కుమార్ గారు అజీం ప్రేమ్జీ ఫిలాంథ్రపిక్ అసోసియేషన్ వాళ్ళు మన ఏపీ స్టేట్ గవర్నమెంట్కి some three hundred crores five hundred crores డబ్బులు ఇచ్చారు ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రమోట్ చేసేదానికి. వాళ్ళందరూ లాస్ట్ వీక్ వచ్చి ఆ రోజంతా అక్కడే కూర్చొని రివ్యూ అంతా చూసుకొని పోయినారు. అంటే ఒక్క ప్రకృతివనమే కాకుండా ప్రతి విలేజ్లోన ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి నేచర్ దగ్గరుండి చదువుకోని చదువుకోకపోయినా వాళ్ళందరూ ఈ ఈ విధానాల్ని ఆచరించి ప్రకృతిని పర్యావరణాన్ని దగ్గరగా ఉందామనుకుని చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు
సుభాష్ పాలేకర్ గారు స్ఫూర్తితో మీరు అదంతా సాధించారని అంటుంటారు మీరు.
అవును, టూ థౌజండ్ నైన్లో నేను సుభాష్ పాలేకర్ గారి మీటింగ్లో డెబ్బై గంటలు కూర్చున్నా, ఒక రోజుకి పది గంటలు ఏడు రోజులు.
అదే
అప్పుడు నాకు అనిపించింది నేను చేసే పని కరెక్ట్ కాదు. అంతకుముందు కెమికల్ ఫార్మింగ్ చేసి Indian Institute of Horticulture Research అని మన బెంగళూరులో ఉంది, పెద్ద అగ్రికల్చర్ ఇన్స్టిట్యూషన్ అది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళది. దాన్ని తీసుకుపోయి మా టమాటాలు, బే broccoli, baby corn, sweet corn, రకరకాల ఎగ్జాటిక్ వెజిటబుల్స్ అన్నీ వేసేవాళ్ళం. సో అవన్నీ తీసుకుపోయి మైక్రోస్కోప్లో టెస్ట్ చేసి ఏం జబ్బు ఏమేమి తెలుసుకున్నాను. అంటే ఇప్పుడు మనం చేస్తాను చూడు, మరి పోయి నా కిడ్నీ బాగుందా, నా లివర్ బాగుందా అది ఎత్తుకుంటే భయం భయంగా అట్ట భయం భయంగా వ్యవసాయం చేసినాం. ఇప్పుడు నాకు ఏమి జబ్బు రాదు, ఇది కరెక్టా అది కరెక్టా? సో రెండు వేల తొమ్మిదిలో పాలేకర్ మీటింగ్లో ఏడు రోజులు పది గంటలు కూర్చున్నాక, డెబ్బై గంటలు కూర్చున్నాక నేను ఇమీడియట్గా కెమికల్ ఫార్మింగ్ నుంచి transformation, change is different, change happens slowly, transformation అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోవాలి.
పాలేకర్ వ్యవసాయానికి వచ్చేసారు.
పాలేకర్ వ్యవసాయంకి వచ్చేసి ఆయన రెండు మూడు మీటింగ్లు పోయినా, నా వైఫ్ అనేది మొన్నే కదా పోయినా మళ్ళీ ఎందుకు పోతాడు అని. ఘంటసాల పాటలు మనం ఎన్నిసార్లు వింటాం కదా, బాగుంది అది, ఇన్నా మళ్ళీ ఇన్నా మళ్ళీ ఇన్నా మళ్ళీ ఆయన ట్రాన్స్లేటర్గా ఉన్నా టూ ఇయర్స్ ఆయన ఏడు రోజులు చెప్తే నేను డెబ్బై గంటలు ఆయన అవన్నీ ఇట్లా ట్రాన్స్లేట్ చేసేవాడిని. సో మధ్యలో నావన్నీ కూడా కలిపి నా అనుభవాలన్నీ చెప్పేవాడిని వాళ్ళకి ఏదైనా టైం ఉంటే. సో అట్లా నేను మన ఆంధ్ర రాష్ట్రం, తెలుగు మాట్లాడే రాష్ట్రాల్లో పాలేకర్ టైం నుంచి కూడా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ మీద చేసేవాడిని. రీసెంట్గా ఈ మిల్లెట్స్ మీద కూడా ఎక్కువ తిన్నా కాబట్టి నాకు అనుభవం వచ్చింది, దాన్నే ప్రమోట్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు నేను చెప్పేటివన్నీ నా అనుభవాలే. నాకు ఆరికలు తిన్నప్పుడు బాగా నిద్ర పడుతుందంటే నిద్ర పట్టింది. నేను బరువు పెరగాలంటే రాగులు తింటా అంటే రాగులు తినాలా, సన్నగా అయిపోయి చాలామందికి ఒబిసిటీ ప్రాబ్లం మీరు అన్నట్లు వాళ్ళకందరికీ మిల్లెట్స్ తింటే మంచిది. మాలాంటి వాళ్ళు బాగా సన్నగా అయిపోయి నా ఎక్కువ వెయిట్ తగ్గిపోతూ ఉండి వీక్నెస్ అనిపించింది అనుకో, బరువు పెరగాలనుకో, వాళ్ళు రాగులు సద్దలు తినాలి. ముఖ్యంగా రాగులు బాగా రాగి సంగటి, రాగి రొట్టి, రాగి గింజి, రాగి జావ చేసుకొని బెల్లం వేసుకొని తింటే అది బరువు పెరుగుతాం. బరువు పెరగాలనుకునే వాళ్ళకి అది. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి మిల్లెట్స్, బరువు పెరగాలనుకునే వాళ్ళకి అది. అది చూసుకొని మనం వైజ్గా చేసుకోవాలి. మేము చెప్పిన కూడా గుడ్డిగా ఎవరు పాటించేదొద్దు. మీ ఇంటి పరిస్థితులకి, మీ వాతావరణ పరిస్థితులకి, మీ లోకల్గా ఉండే కండిషన్స్కి ఏది కరెక్ట్గా ఉన్నాయని తెలివిగా చూస్ చేసుకునే ఆ అద్భుతమైన శక్తి మనకు నేచర్ ఇచ్చింది. సో దాన్ని బట్టి మేము చెప్పినవి మీకు అన్వయించుకొని మీ కుటుంబ నేపథ్యంలో ఏం చేసుకుంటే బాగుంటుంది అనుకునే ఒక ప్రక్రియకు మీరు ఉండాలి. కానీ ఎవరు చెప్పింది ఏది పూర్తిగా ఫాలో కావద్దండి.
ఓకే.